ఓం శ్రీ దుర్గాయై నమః. ఈరోజు మీరు వినబోతున్న కర్కాటక రాశి వారి జాతకం సాధారణ జాతకం కాదు. ఎంతోమంది ప్రముఖ జ్యోతిష్య నిపుణుల దగ్గర నుంచి సేకరించిన లోతైన అర్థాలు, శాస్త్రగ్రంథాల్లో దాగిన రహస్య విశ్లేషణలు మరియు నిజ జీవితంలో ఎదురయ్యే పరిణామాలను ఆధారంగా చేసుకుని రూపొందించిన ఒక శక్తివంతమైన జాతకం. కర్కాటక రాశి, మీ జీవితంలో ఈ కొన్ని రోజులు మార్పులకు, ఎదుగుదలకు, విజయాలకు తలుపు తెరుస్తాయి. మీరు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న పరిణామం, మీ గుండెలో దాచుకున్న బాధలకు ముగింపు, ఇక మీ అదృష్టం తెరుచుకునే కొత్త ఆరంభం, ఇవన్నీ ఈ చిన్న కాలంలోనే ప్రారంభమవుతాయి. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, మీ రాశిలో ఒక కీలక మార్పు K’ అనే వ్యక్తి ద్వారా సంభవించబోతోంది. ఈ వ్యక్తి ప్రవేశం దైవయోగం. ఈ పరిచయం మీ జీవితం మొత్తం దిశ మార్చే శక్తి కలిగి ఉంది. అది సంబంధం కావచ్చు, అది పని కావచ్చు, అది డబ్బు అవకాశమై ఉండొచ్చు. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితం. ఈ వ్యక్తి వచ్చిన తర్వాత మీ జీవితం మునుపటిలాగే ఉండదు. చాలా కాలంగా మీపై పడిన దృష్టిదోషం, చెడు శక్తులు, అడ్డంకులు ఇవి అన్నీ క్రమంగా తొలగిపోతాయి. దుర్గాదేవి శక్తి మీ రాశిని పూర్తిగా కప్పేస్తోంది. మీరు చెప్పిన మాట నిజమవుతుంది. మీరు నిర్ణయాలు సత్యమవుతాయి. మీరు అడిగేస్తే అదృష్టం మీకు తల వంచి నిలబడే సమయం ఇది. ఇది మీ జీవితాన్ని మార్చే 100కి 100% ఖచ్చితమైన జ్యోతిష్య విశ్లేషణ. మొత్తం మీ ముందే ఉంది. ఒక కొత్త ఆరంభం, ఒక కొత్త దిశ మరియు మీ విలువను మరిడి నిరూపించే ఒక గొప్ప కాలం. కర్కాటక రాశి వారి ఈ 4 రోజుల విశేష ఫలితాలు ఇప్పుడు ప్రారంభం.
కర్కాటక రాశివారికి ఈ కాలం అత్యంత ప్రాధాన్యత కలది. గ్రహస్థితులు పూర్తిగా మీ పక్షాన కదులుతున్నాయి. చాలా కాలంగా నిలిచిపోయిన పనులు ఒకటి తర్వాత ఒకటి ముందుకు కదులుతాయి. ముఖ్యంగా చంద్రుడు మీ రాశిలో బలంగా ఉండటం వలన మానసిక బలం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. దీర్ఘకాలం మీకు ఇబ్బంది కలిగించిన అనిశ్చితి పరిస్థితులు తగ్గిపోతాయి. మీ నిర్ణయాలు సరిగ్గా పనిచేయడం మొదలవుతుంది. మీ ప్రవర్తనలో ఒక ప్రశాంతత, మీ మాటల్లో స్పష్టత కనిపిస్తుంది. ఈ కాలంలో మీపై దైవబలం స్పష్టంగా ఉంటుంది. ఎప్పటినుంచో మీ జీవితంలో చలనం తీసుకురావాల్సిన ఒక శక్తి ఇప్పుడు మీకు తోడుగా ఉంటుంది. కుటుంబ విషయాలు, ఆర్థిక విషయాలు, వ్యక్తిగత నిర్ణయాలు ఇవి అన్నీ ఈ గ్రహభారం వల్ల సాధారణంగా కంటే వేగంగా, సానుకూల దిశగా కదులుతాయి. ఎక్కడికెళ్ళినా మీరు చెప్పే మాటకు ఓ విలువ, ఓ శబ్దం ఉంటుంది. ఈ రోజుల్లో నక్షత్రాలు మీకు రక్షణ రేఖలా పనిచేస్తాయి. ఎవరు మీ ఎదుగుదలను అడ్డుకోవాలని ప్రయత్నించినా గ్రహాల దృష్టి మీను కాపాడుతుంది. మనస్సులో ఉన్న భారాలు క్రమంగా తగ్గి ఒక కొత్త శక్తి, కొత్త దిశ మీలో ఉవ్వెత్తును పుట్టుకొస్తుంది.
K’ అనే వ్యక్తి ప్రవేశం జీవిత మలుపు. కర్కాటక రాశి వారికి ఈ రోజుల్లో అత్యంత ముఖ్యమైన సంఘటన K’ అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి ద్వారా సంభవించబోతుంది. ఈ వ్యక్తి మీకు ఒక రకంగా దైవ ప్రేరణతో వచ్చినట్లు అనిపిస్తుంది. వారి పరిచయం ఒక చిన్న మాటతో మొదలైనా దాని ప్రభావం మాత్రం చాలా పెద్దదవుతుంది. ఈ వ్యక్తి మీ జీవితంలోని ఒక పెద్ద సమస్యకు పరిష్కారం చూపవచ్చు, లేదా మీకు కొత్త మార్గం, కొత్త అవకాశాలు, కొత్త నిర్ణయానికి కావలసిన ప్రేరణను ఇస్తారు. మీ అదృష్టాన్ని తలుపు తట్టే శుభశక్తి ఈ వ్యక్తి ద్వారా వస్తుంది. మీరు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న ఒక సమాధానం, ఒక అవకాశం ఈ వ్యక్తి ద్వారా తెరుచుకుంటుంది. మీ పని జీవితం, మీ వ్యక్తిగత జీవితం లేదా మీ భవిష్యత్తు ప్రయాణంలో ఈ వ్యక్తి కీలక పాత్ర వహించే అవకాశం ఉంది. ఇది స్నేహం కావచ్చు, సలహా కావచ్చు, సంబంధం కావచ్చు, ఉపాధి అవకాశం కావచ్చు. కానీ ఇది మీ జీవితానికి మార్గదర్శకమైనదే. ఈ పరిచయం మీలో నిద్రపోయిన ధైర్యాన్ని మేలుకొల్పే అవకాశం ఉంది. మీరు ఇకపై తీసుకునే అడుగులు బలంగా ఉండడానికి ఈ వ్యక్తి కారణమవుతారు. ఉద్యోగంలో అద్భుత ప్రమోషన్ యోగం. ఉద్యోగం చేస్తున్న కర్కాటక రాశివారికి ఇది అత్యంత గొప్ప కాలం. గతంలో మీరు చేసిన కృషి ఎంత కనిపించకపోయినా ఇప్పుడది పదింతలు ఫలిస్తుంది. ఉన్నతాధికారులు మీ పనిని గమనించే సమయమిది. మీపై నమ్మకం పెరిగి మీ పేరును సమావేశాల్లో, నిర్ణయాల్లో ప్రస్తావిస్తారు. కొంతమందికి పదోన్నతి వచ్చే యోగాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరికొంతమందికి జీతం పెంపు, బాధ్యతల పెంపు, మీ కెరియర్లో కొత్త మార్గం తెరవబడటం జరుగుతుంది. మీరు చెప్పే అభిప్రాయానికి విలువ పెరుగుతుంది. టీంలో మీ స్థానానికి గౌరవం పెరుగుతుంది. చాలా కాలంగా ఇరుక్కుపోయినట్లుగా అనిపించినా వారి పరిస్థితులు మారిపోతాయి. మీ ప్రయత్నాలు ఫలించినందుకు మీలోనూ మీ కుటుంబంలోనూ సంతృప్తి, ఆనందం పెరుగుతుంది. ఇది ఉద్యోగంలో ముందుకు కదిలే మీ భవిష్యత్తుకు కొత్త దిశని ఇస్తున్న సమయం. వ్యాపారవేత్తలకు శుభవార్త. వ్యాపారం చేస్తున్న కర్కాటక రాశివారికి ఇది అత్యంత శుభప్రదమైన కాలం. చాలా కాలంగా ఎదురుచూస్తున్న డీల్ ఫైనల్ అయ్యే అవకాశం ఉంది. కొత్త పెట్టుబడిదారులు, కొత్త భాగస్వాములు, లాభదాయకమైన ఒప్పందాలు ఆల్ అపియరింగ్ స్ట్రాంగ్లీ. వ్యాపార విస్తరణకు మంచి సమయం. మీ వ్యాపారానికి కొత్త శాఖ, కొత్త ఉత్పత్తి, కొత్త మార్కెట్ అవకాశాలు కనిపిస్తాయి. కొంతమందికి విదేశీ వ్యాపార సంపర్కాలు ఏర్పడే అవకాశం కూడా ఉంది. మీరు చేసే ప్రతి నిర్ణయం ఈ కాలంలో లాభదాయకంగా మారుతుంది. చిన్న వ్యాపారస్తులు కూడా ఒక పెద్ద ఒప్పందం ద్వారా స్థిరపడే యోగం ఉంది. మీ మాటకు నమ్మకం పెరిగి మీరు చెప్పిందానికి కస్టమర్లు స్పందించే సమయమిది. క్యాష్ ఫ్లో కూడా మెరుగుపడుతుంది. పాత బాకీలు వసూలవుతాయి. వ్యాపారంలో ముందడుగు వేయడానికి ఇది అత్యుత్తమ సమయం. డబ్బు, సంపాదన, అదృష్టం తెరుచుకునే రోజులు. కర్కాటక రాశికి ఈ రోజులు ఆర్థికపరంగా అత్యంత శుభం. మీరు చేద్దాం అనుకున్న పనులకు డబ్బు అందుతుంది. చాలా కాలంగా నిలిచిపోయిన ఆర్థిక వ్యవహారాలు పూర్తవుతాయి. కొంతమందికి అకస్మాత్తుగా డబ్బు వచ్చే యోగం స్పష్టంగా ఉంది. ఇన్వెస్ట్మెంట్లు చేసిన వారికి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం, వ్యాపారం, విడిపోయిన ఆస్తులు, ఫండ్లు ఆల్ షోయింగ్ పాజిటివ్ రిటర్న్స్.
కుటుంబంలో సంపాదన పెరుగుతుంది. ఖర్చులు కూడా నియంత్రణలోనే ఉంటాయి. పాత బాకీలు తగ్గుతాయి. భవిష్యత్తులో ఉపయోగపడే విధంగా మీరు డబ్బును సద్వినియోగం చేసే అవకాశం ఉంది. ఆర్థికపరంగా ఒక స్థిరత్వం, ఒక నమ్మకం, ఒక భరోసా మీ జీవితంలోకి వస్తుంది. ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న ఆర్థిక అడుగు ఈ కాలంలో పడే అవకాశం ఉంది.
కుటుంబంలో సంతోష వాతావరణం. కర్కాటక రాశివారికి ఈ కాలం కుటుంబపరంగా అత్యంత మధురమైన సమయం. ఎన్నాళ్లుగానో ఇంట్లో కనిపించని ఆ ఆనందం, ఆ నవ్వులు, ఆ మాటలు మళ్లీ వినిపించనున్నాయి. చాలా రోజులుగా నిలకడలేని పరిస్థితుల్లో ఉన్న కుటుంబాలు ఇప్పుడు ఒక దిశలో సాగుతాయి. ఎవరి మనసులోని బాధ, ఎవరి మనసులోని మాట అయినా బయటికి వచ్చి పరిష్కారం దొరికే సమయమిది. ఇంటి పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. పిల్లల విద్య, వారి భవిష్యత్తుకు సంబంధించిన మంచి వార్తలు రావచ్చు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలున్నా అవన్నీ తగ్గిపోతాయి. పరస్పర అర్థం చేసుకోవడం పెరుగుతుంది. ఒకరి మాటను మరొకరు గౌరవించే వాతావరణం ఏర్పడుతుంది. ఒంటరిగా బాధపడుతున్న వారికి కుటుంబం నుండి ఆశ్రయం లభిస్తుంది. మీకు కావలసిన మద్దతు మొదటిసారి ఇంత బలంగా మీ ఇంటి నుంచే లభిస్తుంది. చాలామంది కర్కాటక రాశివారు ఇళ్ల మార్పు, ఇంటి నిర్మాణం, ఇంటి మరమ్మతులు, సామూహిక వేడుకల వంటి కార్యక్రమాలు ప్లాన్ చేయడం కనిపిస్తుంది. ఒక సమైక్యత, ఒక ఐక్యత, ఒక కలిసికట్టుగా ముందుకు సాగాలనే భావన కుటుంబాన్ని బలంగా కట్టిపడేస్తుంది. అదే సమయంలో మీ మాటలకి ప్రాధాన్యం పెరుగుతుంది. మీరు చెప్పిన సలహాలు, మీరు చెప్పిన నిర్ణయాలు ఇంటిలో అందరికీ ఉపయోగపడతాయి. కుటుంబంలో మీ స్థానానికి మరింత గౌరవం మరియు ప్రేమ కూడా తోడవుతుంది. ప్రేమ సంబంధాలలో గొప్ప మార్పు. ప్రేమలో ఉన్న కర్కాటక రాశి వారికి ఇది అత్యంత కీలకమైన మరియు శుభప్రదమైన కాలం. ప్రేమలో అపార్థాలు, విభేదాలు ఉన్నా ఈ రోజుల్లో అవి పూర్తిగా కరిగిపోతాయి. మీరు ఎంతకాలంగా కష్టాల్లో ఉన్నా ఆ బంధం మళ్లీ సుస్థిరమవుతుంది. ఒకరి గురించి ఒకరు నిజాయితీగా అనుకునే భావనలు పెరుగుతాయి. కొంతమంది జంటలకు ఈ రోజులు భవిష్యత్తు నిర్ణయాలకు కీలకం. పెళ్లి, నిశ్చితార్థం, ఫ్యామిలీ అప్రూవల్ వంటి విషయాలలో శుభ సంకేతాలు కనిపిస్తున్నాయి. మీ ఇద్దరి మధ్య నమ్మకం బలపడుతుంది. ప్రేమలో ఉన్నవారికి ఒక శుభ సమాచారం దాపురించే అవకాశముంది. ఒంటరివారికి కొత్త సంబంధం ప్రవేశించే అవకాశముంది. ఈ పరిచయం మొదట సాధారణంగా కనిపించినా తరువాత అది మీ జీవితానికి కీలకమైన బంధంగా మారవచ్చు. ఆ వ్యక్తితో మాట్లాడినప్పుడు ఒక సున్నితమైన భావన, ఒక భరోసా, ఒక గుర్తింపు అనుభూతి కలుగుతుంది. ఈ కొత్త పరిచయం భవిష్యత్తులో మీ వ్యక్తిగత జీవితాన్ని వెలుగుపరుస్తుంది.
విడిపోయిన జంటలకు మళ్లీ కలిసే యోగం కూడా ఈ రోజుల్లో బలంగా ఉంది. మీ అనుభవాలు, మీ మార్పులు, మీ మనసులోని మాటలు పంచుకునే అవకాశం రావచ్చు. ప్రేమలో మీరు ఎదురుచూసిన స్థిరత్వం ఇప్పుడు చేరుకుంటోంది. విద్యార్థులకు విజయయోగం. విద్యలో ఉన్న కర్కాటక రాశి విద్యార్థులకు ఈ రోజులు అద్భుతమైన సమయం. చదువులో దృష్టి పెరుగుతుంది. మునుపెన్నడూ లేని విధంగా మీలో క్రమశిక్షణ, కాన్సంట్రేషన్ పెరుగుతుంది. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. విదేశీ విద్య కోరుకునే వాళ్లకి మంచి అవకాశాలొస్తాయి. అడ్మిషన్లు, స్కాలర్షిప్లు, ఇంటర్వ్యూల్లో విజయం ఆల్ ఇన్ your favour. చాలామంది కర్కాటక రాశివారు ఇళ్ల మార్పు, ఇంటి నిర్మాణం, ఇంటి మరమ్మతులు, సామూహిక వేడుకల వంటి కార్యక్రమాలు ప్లాన్ చేయడం కనిపిస్తుంది. ఒక సమైక్యత, ఒక ఐక్యత, ఒక కలిసికట్టుగా ముందుకు సాగాలనే భావన కుటుంబాన్ని బలంగా కట్టిపడేస్తుంది. అదే సమయంలో మీ మాటలకి ప్రాధాన్యం పెరుగుతుంది. మీరు చెప్పిన సలహాలు, మీరు చెప్పిన నిర్ణయాలు ఇంటిలో అందరికీ ఉపయోగపడతాయి. కుటుంబంలో మీ స్థానానికి మరింత గౌరవం మరియు ప్రేమ కూడా తోడవుతుంది. ఆరోగ్యం బలపడే కాలం. ఆరోగ్యపరంగా కర్కాటక రాశి వారికి ఈ కాలం అత్యంత అనుకూలం. గతంలో ఉన్న సమస్యలు తగ్గిపోతాయి. శరీరశక్తి పెరుగుతుంది. మానసికంగా కూడా మీరు చాలా స్థిరంగా, శాంతిగా ఉంటారు. మీరు చేసే చిన్న చిన్న మార్పులు కూడా ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. పాత వ్యాధుల నుండి బయటపడే అవకాశముంది. మందులు పనిచేస్తాయి. డాక్టర్ సూచనలు సకారాత్మక ఫలితాలు ఇస్తాయి. కొంతమంది కర్కాటక రాశివారు జిమ్, యోగా, ధ్యానం, నడక వంటి అలవాట్లు మొదలుపెడతారు. ఈ మార్పు మీ ఆరోగ్యాన్ని దీర్ఘకాలం బలంగా ఉంచుతుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. నిద్ర మెరుగుపడుతుంది. మీలో కొత్త ఉత్సాహం, కొత్త శక్తి ఉప్పొంగుతుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశం ఉంది. ప్రాణవాయువులు బలపడే సమయం కనుక ఈ రోజుల్లో మీ శరీరానికి దైవశక్తి చేరుతుంది. ఇది మిన్ను త్వరగా కోలుకునేలా చేస్తుంది. శత్రువులపై విజయం, దృష్టిదోషం తొలగింపు. ఈ రోజుల్లో కర్కాటక రాశివారు శత్రువులపై దాదాపు పూర్తి విజయం సాధిస్తారు. ఎవరి ప్రత్యర్థిత్వం, ఎవరైనా మీపై చూపిన ఈర్ష్య అవి మీపై ప్రభావం చూపలేవు. మీరు చేసే ప్రతి అడుగు, ప్రతి మాట మీకే మేలు చేస్తుంది. దృష్టిదోషం, అడ్డంకులు, చెడు శక్తులు all removed by divine protection. మీ మీద ఉన్న అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. కొంతమంది పాతకాలం నుండి ఎదుర్కొంటున్న కష్టాలు కూడా శాంతిస్తాయి. మీకు నష్టం చేయాలని భావించిన వారే ఇప్పుడు మీ ఎదుగుదల చూసి ఆశ్చర్యపడతారు. మీ ఆత్మబలం పెరుగుతుంది. ఎవరి నెగటివిటీ కూడా మీ మీద పడదు. మీరు నమ్మే దేవతాశక్తి ఈ రోజుల్లో మీకు రక్షణగా నిలుస్తుంది. మీ మార్గం సాఫీగా జరుగుతుంది. మీ ప్రగతికి అడ్డుగోడగా నిలిచిన ప్రతి అడ్డంకి తొలగిపోతుంది.
ఆత్మవిశ్వాసం పెరగడం.
ఈ కాలంలో కర్కాటక రాశివారికి ఆత్మవిశ్వాసం అద్భుతంగా పెరుగుతుంది. చాలా కాలంగా మీరు మీలో కోల్పోయిన ధైర్యం ఇప్పుడు మళ్లీ తిరిగి వస్తుంది. చిన్న పనైనా పెద్ద పనైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు భయపడకుండా ముందుకు సాగుతారు. మీలోని ఆత్మవిశ్వాసం ఇతరులకు స్పష్టంగా కనిపిస్తుంది. మీరు మాట్లాడే మాటల్లో స్పష్టత పెరుగుతుంది. మీరు ఎప్పటినుంచో ఆపిపెట్టుకున్న కొన్ని నిర్ణయాలు ఇప్పుడు తీసుకునే ధైర్యం కలుగుతుంది. ముఖ్యంగా కెరీర్, సంబంధాలు, ఆర్థిక నిర్ణయాల్లో మీరు గట్టి మనసుతో ముందుకు వెళ్తారు. మీ నిర్ణయాలు సరైన దిశలో తీసుకెళ్తాయి. సమస్యలను ఎత్తుకు పారేసే శక్తి మీలో పెరుగుతుంది. మీరు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న ఆత్మనమ్మకం ఇప్పుడు మీ జీవితంలో ఆరంభమవుతుంది. మీ చుట్టూ ఉన్నవారు మీ ధైర్యాన్ని గుర్తించి ఆశ్చర్యపడే అవకాశముంది. ఈ ఆత్మవిశ్వాసం మీ జీవితంలో ముందుకు తీసుకెళ్లే అత్యంత పెద్ద ఆయుధంగా మారుతుంది. దైవానుగ్రహం పొందే సమయం. కర్కాటక రాశి వారికి ఈ రోజుల్లో దైవబలం అధికంగా ఉంటుంది. మీరు ఎప్పుడు కోరుకున్న ఆశీర్వాదం ఇప్పుడు మీకు చేరే సమయం ఇది. మీ ప్రార్థనలు, వ్రతాలు, పూజలు ఆల్ బేరింగ్ ఫ్రూట్. ఈ కాలంలో మీరు చేసే ప్రతి పుణ్యకార్యం మీకు పదింతలు ఫలిస్తుంది. ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న ఆ శుభ సమాధానం దేవి కటాక్షంతో మీకు లభిస్తుంది. నక్షత్రాలు, గ్రహాలు మీకు అనుకూలంగా కదులుతున్నందున మీరు తీసుకునే అడుగులు దైవబలం వల్ల సాఫీగా సాగుతాయి. మీరు అనుకున్నది నెరవేర్చటానికి దేవతాశక్తి మీ వెంటే నిలుస్తుంది. తప్పిపోయిన శక్తి తిరిగి లభిస్తుంది. మీలో ఒక పవిత్ర శాంతి, ఓ దైవిక శక్తి, ఓ ఆనందం పెరుగుతుంది. మీరు అనుకున్న దానికంటే పెద్ద అవకాశాలు మీ ముందుకు వస్తాయి. దేవి మీ మీద చూపే దయ ఈ రోజుల్లో మీ జీవితానికి కొత్త దిశను చూపిస్తుంది. ఒక పెద్ద అడ్డంకి తొలగింపు. చాలా కాలంగా మీకు ఇబ్బంది పెడుతున్న ఒక పెద్ద అడ్డంకి ఈ రోజుల్లో పూర్తిగా తొలగిపోతుంది. ఇది ఉద్యోగం, ఆరోగ్యం, సంబంధం, బంధువుల సమస్య, కోర్టు కేసు, డబ్బు సంబంధం ఏదైనా కావచ్చు. కానీ ఈ అడ్డంకి తొలగిన తర్వాత మీరొక పెద్ద ఊపిరి పీల్చుకుంటారు. ఎన్నిసార్లు ప్రయత్నించినా పరిష్కారం కాని సమస్య ఈ రోజుల్లో సులభంగా పరిష్కారమవుతుంది. మీరు నిరాశతో పడిపోయిన పనులు మళ్లీ పుంజుకుంటాయి. మీరు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న నిర్ణయం రాబోతుంది. మీ ముందున్న అడ్డుగోడలు కూలిపోవడం వల్ల కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. కొంతమందికి ఇది ఆర్థిక సమస్య అయి ఉండవచ్చు. మరికొందరికి ఇది కుటుంబ బంధాలలో ఉన్న మానసిక ఒత్తిడై ఉండవచ్చు. అయితే ఏది అయినా ఈ రోజుల్లో దైవహస్తం మీ అడ్డంకిని తొలగిస్తుంది. ఈ తర్వాత మీ ప్రతిదీ సులభంగా, అడ్డంకులేమీ లేకుండా సాగుతుంది. విదేశీ అదృష్టం. విదేశీ ప్రయాణాల గురించి చాలా కాలంగా ఆలోచిస్తున్న కర్కాటక రాశి వారికి ఇది అద్భుతమైన సమయం. మీరు పెట్టుకున్న ప్లాన్లు ఇప్పుడు ముందుకు కదులుతాయి. Visa, passport, travel plans all moving fast. కొంతమందికి అకస్మాత్తుగా విదేశీ ఉద్యోగం లేదా బిజినెస్ అవకాశం రావచ్చు. విదేశాల్లో ఉన్న బంధువుల ద్వారా కూడా మీకు శుభ సమాచారం రావచ్చు.
కొంతమంది కర్కాటక రాశి వారికి విదేశీ నుంచి డబ్బు వచ్చే అవకాశం ఉంది. విదేశీ కంపెనీలు, విదేశీ క్లయింట్లు మీ పనిని గుర్తించి ముందుకు రానున్నారు. విద్యార్థులకు విదేశీ విద్యావకాశాలు విస్తృతంగా పెరుగుతాయి. స్కాలర్షిప్పులు, అడ్మిషన్లు, ఇంటర్వ్యూ ఫలితాలు all likely to be in your favour. విదేశీ అదృష్టం ఈ కాలంలో మీకు కొత్త మార్గాన్ని చూపిస్తుంది. ఆస్తి కొనుగోలు స్థిరపడే సమయం. ఆస్తి కొనుగోలు చేయాలని ఎన్నాళ్లుగానో అనుకుంటున్న కర్కాటక రాశి వారికి ఇది అత్యుత్తమ సమయం. ఇల్లు, ప్లాటు, భూమి, వాహనం ఆల్ ఫేవరబుల్. మీరు పెట్టే డబ్బు మంచి ఫలితాలిస్తుంది. రియల్ ఎస్టేట్ సంబంధిత నిర్ణయాలు ఈ రోజుల్లో చాలా బాగా పనిచేస్తాయి. పాత బాకీలు తీరడం వల్ల ఆస్తి కొనుగోలుకు మంచి మార్గం ఏర్పడుతుంది. కొన్ని కుటుంబాల్లో ఇంటి రిజిస్ట్రేషన్, ఇంటి నిర్మాణం మొదలయ్యే అవకాశాలున్నాయి. మీరు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీ కుటుంబానికి బలమైన పునాది అవుతుంది. కుటుంబ సభ్యుల మద్దతు కూడా లభిస్తుంది. మీ ప్లాన్లు అడ్డంకులు లేకుండా పూర్తి అవుతాయి. ఆస్తి విషయాల్లో మీ అదృష్టం ఇప్పటి వరకు లేనంతగా బలపడుతుంది. ఇది స్థిరపడే భవిష్యత్తుకు పునాది వేసే శుభకాలం.
మానసిక శాంతి తిరిగి రావడం. చాలా నెలలుగా కర్కాటక రాశివారు ఎదుర్కొంటున్న మానసిక ఒత్తిడి, అనిశ్చితి, ఆందోళన ఆల్ గ్రాడ్యువల్గా తగ్గిపోతాయి. మీ మనసు సాంత్వన చెందే సమయం ఇది. చిన్న చిన్న విషయాలకే టెన్షన్ పడే అలవాటు తగ్గిపోతుంది. మీలో ఒక శాంతి, స్థిరత్వం మళ్లీ చేరుతుంది. నిద్ర కూడా మెరుగుపడుతుంది. గతంలో జరిగిన కొన్ని సంఘటనలు మీ మనసులో బరువుగా ఉండొచ్చు. కానీ ఈ రోజుల్లో మీ హృదయం వాటిని వదిలేయడానికి సిద్ధమవుతుంది. మీరు ముందుకు సాగడానికి కావలసిన ధైర్యం, స్పష్టత, ప్రశాంతత ఆల్ రిటర్న్ టు you. ఈ కాలం మీ మానసిక ఆరోగ్యాన్ని బలంగా పునరుద్ధరిస్తుంది. కొంతమందికి ధ్యానం, ప్రార్థన, ప్రకృతి మధ్య ఉండడం లాంటి విషయాలు ప్రత్యేక శక్తిని ఇస్తాయి. మీలోని ఆత్మవిశ్వాసం పెరగడంతో మీ భావోద్వేగాలు సుస్పష్టంగా మారతాయి. మీరు అనుకున్నదాన్ని సులభంగా సాధించేలా మానసిక స్థిరత్వం మీకు తోడ్పడుతుంది. కుటుంబ పెద్దల ఆశీర్వాదం. కుటుంబ పెద్దల ఆశీర్వాదం కర్కాటక రాశివారికి ఈ కాలంలో అత్యంత శక్తివంతమైనదిగా మారుతుంది. మీరు చేసే పనులకు వారిచ్చే ఆశీర్వాదం దైవబలంగా పనిచేస్తుంది. ఇంటిలో ఉన్న పెద్దవారు మీపై సంతోషంగా, సానుకూలంగా ఉంటారు. వారిచ్చే ఒక్క మాట కూడా మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే శక్తిని కలిగి ఉంటుంది. పెద్దవారి ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశం ఉంది. వారితో మీ బంధం బలపడుతుంది. కొంతకాలంగా దూరంగా ఉన్న బంధువులు దగ్గరగుట కూడా అవకాశం ఉంది. కుటుంబ వాతావరణంలో మీకో స్థానం, మీకో గౌరవం పెరుగుతుంది. ఉద్యోగం, వ్యాపారం, చదువు, సంబంధాలు ఏ రంగంలోనైనా కుటుంబ పెద్దల ఆశీస్సులు మీ విజయానికి తలుపులు తెరవగలవు. మీరు తీసుకునే నిర్ణయాలకు వారు మద్దతు ఇవ్వడం వల్ల మీకు కొత్త ధైర్యం లభిస్తుంది. ఈ ఆశీర్వాదం మీ జీవితంలో మంచి మార్పులకు ముందు మాటగా నిలుస్తుంది. మీ మాటలకు మహాశక్తి.
ఈ కాలంలో కర్కాటక రాశివారి మాటలకు అపార శక్తి ఉంటుంది. మీరు చెప్పిన మాట ప్రభావం ఇతరులపై స్పష్టంగా కనిపిస్తుంది. మీరు మాట్లాడే ప్రతిసారీ మీ మాటలు నమ్మకాన్ని, ప్రభావాన్ని కలిగి ఉంటాయి. మీ సలహాలు, మీ నిర్ణయాలు, మీ అభిప్రాయాలను ఇతరులు గౌరవంతో స్వీకరిస్తారు. సమ్మేళనాలలో, మీటింగుల్లో, కుటుంబ చర్చల్లో మీరు చెప్పిన మాటే చివరి మాటగా నిలిచే పరిస్థితి ఉంటుంది. మీ మాటల్లోని సమర్థత, సత్యత మరియు ధైర్యం దైవబలంతో కలిసి పనిచేస్తుంది. చాలామంది మీ మీద ఆధారపడే అవకాశం ఉంది. ఇది మీకు నాయకత్వ లక్షణాలు వెలిసే సమయం కూడా అవుతుంది. మీరు చెప్పిన మాట మీద ప్రజలు నమ్మకం పెడతారు. మీ నిర్ణయాలు సానుకూల ఫలితాలకే దారితీస్తాయి. మీ మాటల శక్తి మీ జీవితాన్ని కొత్త దిశలో నడిపిస్తుంది. పేరు, ప్రతిష్ఠ పెరగడం. కర్కాటక రాశివారికి ఈ రోజుల్లో పేరు ప్రఖ్యాతులు పెరగడమే కాక మీ ప్రతిష్ఠ మరింత బలపడుతుంది. మీరు చేసే పనులు, మీరు చూపే నిబద్ధత, మీరు ప్రదర్శించే సామర్థ్యం ఆల్ బ్రింగ్ రికగ్నిషన్. కార్యాలయంలో మీ పని ప్రశంసించబడుతుంది. మీ నాయకులు, సహచరులు మీ గురించి మంచి మాటలు మాట్లాడే అవకాశం ఉంది. సమాజంలో, కుటుంబంలో మీ పేరు సానుకూలంగా వినిపిస్తుంది. మీ కృషి ప్రజల్లో మంచి అభిప్రాయాన్ని సృష్టిస్తుంది. కొంతమందికి సోషల్ మీడియా, పబ్లిక్ ప్లాట్ఫామ్స్లో కూడా గుర్తింపు రావచ్చు. ఇది మీ వ్యక్తిగత ఎదుగుదలకు తోడ్పడే సమయం. మీరు ముందు చేసిన ప్రయత్నాలు ఇప్పుడు అందరి దృష్టికి వస్తాయి. మీ విద్య, మీ ప్రవర్తన, మీ ధైర్యం అన్నీ మీ పేరుని మరింత వెలుగులోకి తీసుకువస్తాయి. ఇది మీ ప్రతిష్టను ఉన్నత స్థాయికి తీసుకెళ్లే సమయం. జీవితానికి కొత్త ఆరంభం. ఈ కాలం కర్కాటక రాశి వారి జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి మొదలు. గతంలోని కష్టాలు, అడ్డంకులు, నిశ్శబ్దం ఆల్ ఎండింగ్. ముందుకు సాగడానికి కావలసిన కొత్త శక్తి, కొత్త అవకాశాలు, కొత్త మార్గాలు ఆల్ ఓపెనింగ్ ఫర్ you. మీరు ఆశించిన దానికంటే ఎక్కువ శుభ సమాచారం ఎదురుచూస్తోంది. మీ జీవితం ఒక మలుపు తిరిగే దశలో ఉంది. ఇది ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, ఆర్థిక స్థితి, కుటుంబం ఏ రంగంలోనైనా కొత్త మార్పులు తీసుకువస్తుంది. కొంతమంది ఉద్యోగంలో కొత్త స్థానం, కొంతమంది వ్యాపారంలో కొత్త దిశ, మరికొంతమంది సంబంధాలలో కొత్త తలుపులు తెరవబడటం అనుభవిస్తారు. మీ మనసును మళ్లీ వెలిగించే, మీ జీవితానికి అర్థం చెప్పే ఒక శక్తి మీతో చేరుతుంది. ఇది కేవలం మార్పు కాదు, ఇది పునర్జన్మ వంటిది. మీ అదృష్టం మేల్కొనడం, మీ శక్తి పెరగడం, మీ లక్ష్యాలు చేరువ కావడం.
కర్కాటక రాశివారి జీవితం ఈ రోజుల్లో మార్పుల దిశగా పరిగెట్టుతోంది. మీరు ఎన్నో కష్టాలు చూశారు, ఎన్నో పరీక్షలెదుర్కొన్నారు. అయినా మీరు పట్టుదల కోల్పోలేదు. అదే పట్టుదల, అదే అర్ధరాత్రుల్లో వేసుకున్న ఆశలు ఇప్పుడు ఫలితమివ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మీ అదృష్టం ఈ 4 రోజుల్లో తలుపు తడుతోంది. దేవి ఆశీర్వాదం మీ మీద స్పష్టంగా పడుతోంది. మీరు చెప్పిన మాటకు విలువ పెరుగుతుంది. మీరు అడిగిన కోరికలు పూర్తవుతాయి. మీ ఎదుగుదలను ఎవరూ ఆపలేరు.
ఒక విషయం మాత్రం గుర్తుంచుకోండి. జీవితంలో మార్పులనేవి యాదృచ్ఛికం కాదు. మన మంచి మనస్సు, మన శ్రద్ధ, మన సత్యం, మన ఆలోచనలు ఇవన్నీ కలిసినప్పుడు దైవ అనుగ్రహం తన దారిలో వస్తుంది. కాబట్టి ఈ శుభ సమయాన్ని వృధా చేసుకోకండి. మీ జీవితాన్ని మార్చే నిర్ణయాన్ని ఈ రోజే తీసుకోండి. మీ మీద ఉన్న చెడు దృష్టి, అడ్డంకులు ఉంటే వాటిని వదిలేయండి. మీ ముందున్న కొత్త దారిని ధైర్యంగా స్వీకరించండి. మీరు ఎదగాలి, మీరు వెలగాలి. ఎందుకంటే కర్కాటక రాశివారి హృదయం శాంతి, ప్రేమ, కరుణతో నిండినది. అటువంటి హృదయం ఎప్పటికీ ఓడిపోదు. మీ జీవితం వెలుగుతో నిండాలి. మీ కుటుంబం సుఖశాంతులతో ఉండాలి. మీ అదృష్టం మీ ముందే నిలబడి మీ చేతిని పట్టుకొని నడిపించాలి. ఇది మీకోసం Astrologer Balaji ప్రేమతో చెబుతోంది. దుర్గాదేవి కటాక్షం మీ జీవితంలోనూ మీ ఇంటిలోనూ ఎల్లప్పుడూ ఉండాలి. ఇప్పుడు చివరగా దుర్గాదేవి ఆశీర్వాదం కోసం ఒక పవిత్ర మంత్రం. ఓం దుమ్ దుర్గాయై నమః. ఓం హ్రీం దుమ్ దుర్గాదేవ్యై నమః. శాంతి కలగాలి, శుభం కలగాలి. మీ జీవితం కొత్త ప్రకాశంతో ముందుకు సాగాలి.